సో తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది తెలంగాణ ప్రభుత్వం సిబిఐకి అప్పజెప్తూ బిగ్ ట్విస్ట్ అయితే నెలకొల్పింది. మరి ఈ క్రమంలోనే కవిత గారు హరీష్ రావు గారిని ఉద్దేశించి, సంతోష్ గారిని ఉద్దేశించి కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అలాంటిది వీరిద్దరి వల్లనే కేసీఆర్ గారికి మరక వచ్చిందంటూ కూడా తన వ్యాఖ్యలు అయితే చేశారు. మరి ఈ నేపథ్యంలోనే కవిత గారిని సస్పెండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ అయితే ఉత్తర్వులు అయితే జారీ చేసింది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు షణ్ముఖ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్కారం అండి.
షణ్ముఖ్ గారు, ఇప్పుడు చూసుకుంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే ఒక బిగ్ ట్విస్ట్ నెలకొందని చెప్పొచ్చు. సో ఫైనల్ గా తెలంగాణ ప్రభుత్వం సిబిఐకి అయితే అప్పచెప్పింది కేసు. అలాంటిది కవిత గారు చూసుకుంటే అంతకుముందు కేటీఆర్ గారి మీద సంచలనమైన వ్యాఖ్యలు చేశారు, ఇప్పుడు హరీష్ రావు గారి మీద అలాగే సంతోష్ గారి మీద వ్యాఖ్యలు చేశారు. సో ఈ నేపథ్యంలోనే ఇలానే వదిలేస్తే పార్టీకి చాలా నష్టం జరుగుతుందంటూ కూడా ఇప్పుడు కేసీఆర్ గారు దీన్ని సీరియస్ గా తీసుకొని కవిత గారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
అంటే మీరు అడిగినటువంటి ప్రశ్నలో రెండు రకాలుగా చెప్పాలండి. ఒకటి, రెండు రకాలు ఎందుకు అంటున్నాను అనేది మరలా చెప్తాను. మొదటి అంశం ఏంటి అంటే కవిత గారిని సస్పెండ్ చేయడం ఎలా చూడడం. రెండోది షర్మిల గారి యొక్క ఉదంతం మనం చెప్పాలి. మరి మొదటి అంశం కవిత గారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఆమె వ్యాఖ్యలు పార్టీకి చాలా నష్టం చేకూరుతున్నాయని చెప్పేసి ఏకంగా బహిష్కరణ చేశారు. అంటే చాలా పెద్ద నిర్ణయమే, ఒప్పుకోవచ్చు ఈ విషయంలో. మరి మామూలుగా మనము ఒక ప్రజా గాయకుడు పాడినటువంటి పాటే ఆ లిరిక్స్ చెప్తానండి. ఆ చల్లని సముద్ర గర్భంలో దాచిన బడబానలమెంతో, ఒక రాజును గెలిపించుటలో నరకంఠాలు ఎన్నో, ఒరిగిన నరకంఠాలు ఎన్నో. ఈ రెండు ఈ పదాలను తీసుకుంటే ఆ చల్లని సముద్ర గర్భంలో దాచిన బడబానలమెంతో అనే ఈ లిరిక్కి మనం అర్థం చెప్తూ నేటి పరిస్థితులను అనువదిస్తూ, అంటే చల్లని సముద్ర గర్భం అంటే సముద్రం లేకపోయినప్పటికీ ఆ గోదావరి నదిని సైతం దారిని మళ్లించి కాళేశ్వరం ఎత్తిపోతల పథకం రూపంలో 200 టీఎంసీల నీటిని దాదాపు అర్ధ కిలోమీటర్ పైన ఎత్తు పంపించేసి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం సస్యశ్యామలం చేశామని చెప్పేసి గతంలో ఘనకీర్తిగా చెప్పుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు నేడు వాళ్ళను వాళ్ళే బ్లేమ్ చేసుకుంటా ఉన్నారు. మరి ఈ చల్లని సముద్ర గర్భంలో ఈ గోదావరి నీళ్ళల్లో దాచిన బడబానలం, బడబానలం అంటే ఇక్కడ మనం అవినీతిగా చెప్పొచ్చు. నేను అవినీతి అనే పదం కూడా ఎందుకు వాడుతున్నానంటే ఈరోజు NSDA, vigilance, CAG, justice PC Ghosh commission ఇచ్చినటువంటి 650 పేజీల నివేదిక ప్రకారం దీనిలో ఏ ఒక్కటన్నా తప్పు చెప్పు, లేకపోతే ఇక్కడ అవినీతి లేదనో లేకపోతే ఇంకోటి చెప్పింటే ఓకే అండి. 4 ఏజెన్సీలు ఏం చెప్పాయండి? మొత్తం అవినీతి ఉంది అని చెప్పారు. మరి బండి సంజయ్ గారు అడిగినట్లుగానే, కేంద్ర మంత్రి అడిగినట్లుగానే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఆదివారం పూట కూడా అసెంబ్లీ సమావేశాలు పెట్టి అసెంబ్లీలో ఏకంగా తీర్మానం చేయడం, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఈ కేసును మేము ఇస్తున్నాము అని చెప్పేసి. ఇప్పుడు ఇక్కడే వచ్చిన చిక్కుముడి సమస్య, మరి అమెరికా నుంచి నేరుగా వచ్చినటువంటి కవిత గారు బీఆర్ఎస్ పార్టీ పైన విరుచుకుపడ్డారు.
ఒకవైపు కేసీఆర్ గారు మా నాన్నగారు, కేసీఆర్ గారు దేవుడు అని చెబుతూనే సిబిఐ కేసీఆర్ అంటే దేవుడు దాకా వచ్చిన తర్వాత పార్టీ ఉంటే ఏంది, ఎత్తేస్తే ఏంది అన్న తరహాలో మాట్లాడారు. మనమందరం చూసాం. అంటే ఈరోజు కేసీఆర్ గారిని తెలంగాణ సాధించినటువంటి వ్యక్తిగా, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ పార్టీ రూపాంతరం చెందించినటువంటి వ్యక్తిగా ఎక్కడ కవిత గారు గుర్తించట్లేదు అనేది మనం స్పష్టంగా గమనించవచ్చు. తెలంగాణ అంటే కేసీఆర్ అని చెప్తా ఉంది, కేసీఆర్ అంటే తెలంగాణ అని చెప్తా ఉంది, మా నాన్నగారు దేవుడు అంటా ఉంది, మా నాయకుడు మహానాయకుడు అంటానే ఉంది. మరి ఆ మహానాయకుడు పెట్టినటువంటి పార్టీని సైతం కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేసినందుకు కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బహిష్కరణ చేసింది, బహిష్కరణ వేటు వేసింది.
అండ్ ఇంకొకటి హరీష్ రావు గారు అండ్ సంతోష్ గారు అవినీతి కొండలంటూ చెప్తున్నారు. కాకపోతే కేసీఆర్ గారికి ఏం తెలియదు అంటారు. అంటే నాన్నగారికి తెలియకుండా ఈ అవినీతి అంతా జరిగిందంటారా? ఏ విధంగా చూడొచ్చు అసలు మీరు?
నేను అదే అంటున్నానండి, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలు ఎన్నో ఇవి. అవి కల్వకుంట్ల కుటుంబంలో ఇప్పుడు నరకంఠాలు ఒరుగుతాయా, లేకపోతే ముందు విద్యార్థి సంఘాలను ఉపయోగించుకొని 1200 మంది సమిధులైతే వచ్చినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని ఏ విధంగా అయితే ఉద్యమాలు చేసేటువంటి నాయకులు చెప్తా ఉంటారో వివిధ మీటింగుల్లో కానీ ప్రసంగాలలో కానీ, మరి అదే తరహాలో ఇప్పుడు ఎంతమంది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఈ సిబిఐ కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి ఏం జరుగుతుందో తెలియక మళ్ళా ఇక్కడ మళ్ళా బీసీ ఎస్సీ ఎస్టీలే ఆ నరకంఠాలు ఒరిగిపోతాయో, మళ్ళా కల్వకుంట్ల కుటుంబంలోనే ఒరిగిపోతాయి అనేది జనాలకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. మరి ఇప్పుడు కవిత గారు ఇప్పుడు ఏమంటున్నారు, హరీష్ రావు గారు అవినీతి చేశారు, సంతోష్ గారు అవినీతి చేశారు, మేఘా కృష్ణారెడ్డి గారు అవినీతి చేశారు అని అంటున్నారు. అంటే ఈరోజు గోదావరి నది పైన నిర్మించినటువంటి కాళేశ్వరం ఎత్తిపోతల పథకం ఎన్ని ఫేజులు అండి? ఫేజ్ 1 అప్రూవల్ అయిన తర్వాతనే కదా ఫేజ్ 2, ఫేజ్ 2 అప్రూవల్ అయిన తర్వాతనే కదా ఫేజ్ 3కి. అంటే అప్రూవల్స్ లేనిదే ఒకసారి కాంట్రాక్ట్ సైన్ చేసేస్తే ఇమీడియట్గా ఇచ్చేస్తారా? బిల్లులు ఎక్కడన్నా ఉందా అది? అంటే మీరు ఏం చెప్తా ఉన్నారు? తెలంగాణ ప్రజలని స్టిల్ ఇప్పటికీ ఎర్రి బాగోగులు అని చెప్పేసి మీ కుటుంబం భావిస్తూ ఉందా? ఇది మొదటి అంశం. ఇకపోతే మొదట్లో చెప్పాను రెండు అంశాలుగా చెప్పాలని.
అవును.
ఇంకా రెండో అంశము షర్మిల గారు ఉదంతం చెప్పాలి. షర్మిల గారు తెలంగాణ మాది, తెలంగాణ ఇంటి కోడల్ని అని చెప్పి తెలంగాణలో వైఎస్ఆర్ టీపీ అని పెట్టేసి ఇక్కడ పార్టీని స్థాపించి పాదయాత్రలు చేసి అది చేసి నేను మీ వెంట ఉంటా, మిమ్మల్ని ఇది చేస్తా అది చేస్తా అని చెప్పి చివరికి ఏమైందండి అంటే రాజశేఖర రెడ్డి గారి అభిమానుల్ని తన వైపు తిప్పుకొని నల్గొండ జిల్లాలో కానీ చాలామంది చోట దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఉన్నారు.
అవును.
సో ఆ ఓటు బ్యాంకును పక్కకు పోనీకోకుండా షర్మిలా గారి దగ్గర పెట్టుకొని పాదయాత్ర చేసి ఎక్కడ విలీనం చేశారండి? విలీనం చేశారు.
అవును.
అదే తరహాలో నేడు ఒకవైపు కవిత గారికి లిక్కర్ స్కాము, కుమారుడైనటువంటి కేటీఆర్ గారికి ఫోన్ ట్యాపింగ్ కేసు, ఇప్పుడు తండ్రి అయినటువంటి మహానాయకుడు దేవుడనేటు చెప్పేటువంటి కేసీఆర్ గారికి కాళేశ్వర కమిషన్ కేసు, మరి హరీష్ రావు గారికి ఇది మెడకు చుట్టుకుంది, మేఘా కృష్ణారెడ్డి మెడకు చుట్టుకుంది.
హ్మ్.
ఈరోజు మేఘా కృష్ణారెడ్డి గారు కూడా ఇంట్లో కూర్చొని మీ ఇంటి సమస్య నా ప్రాణానికి నా ముప్పుకు వచ్చింది అంటే ఎంకిగాని పెళ్లి సుబ్బిగాని సావుకు వచ్చింది అన్నట్టు ఈరోజు అలా అయిపోయింది పరిస్థితి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేఘా కృష్ణారెడ్డి కాంట్రాక్ట్ పనులు చేస్తే ఎన్ని ఫేజుల్లో కాళేశ్వరం ఎత్తిపోతల పథకం నిర్మించారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఫేజ్ 1 కంప్లీట్ అయిన తర్వాత దాని నాణ్యతను పరిశీలించిన తర్వాతే ది బెటర్గా ఫేజ్ 2 చేస్తారా లేదా?
అవును.
అంటే ఇంకా నువ్వు సైన్ పెట్టే అంటే ఏ విధంగా ఉందంటే కేవలం మీ కుటుంబం ఈరోజు అవినీతి కేసుల్లో చిక్కుకుంది.
హ్మ్. హ్మ్.
షర్మిలా గారు ఏ విధంగా అయితే పార్టీ పెట్టారో అదే తరహాలో మీ యొక్క ఓటు బ్యాంకు, కేసీఆర్ గారి యొక్క vote bank BRS party B టీమ్గా తెలంగాణ జాగృతి కానీ, లేకపోతే ఇప్పుడు ఏదో కొత్త పార్టీ పెడతారని చెప్పేసి అంటున్నారు బీసీల పైన, బహుజన తెలంగాణ రాష్ట్ర సమితిలోనో ఏదో పెట్టాలని చెప్పేసి అంటా ఉన్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
మరి అది పెట్టేసి అంటే కేసీఆర్ గారి పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో అసంతృప్తుల్ని, ఆయనంటే పడని గిట్టని వారిని, ఆయన పరిపాలనలో నష్టపోయినటువంటి వారిని అంతా ఇటువైపు లాగి మరలా మీరు బీఆర్ఎస్లోనో బీజేపీలోనో విలీనం చేయరని గ్యారెంటీ ఉందా?
హ్మ్. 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 మీరు
ఇది కూడా చెప్పాలి కదా ఇన్ని చెప్పినప్పుడు.
అవును షణ్ముఖ్ గారు. అంటే మీరు అన్నట్టు బీఆర్ఎస్ బీజేపీతో విలీనం కాబోతుందంటూ కూడా అంతకుముందు వార్తలు అయితే వచ్చాయి. ఇప్పుడు సిబిఐకి అప్పచెప్పడం వెనకాల రేవంత్ రెడ్డి గారి రాజకీయ వ్యూహం ఏముందంటారు?
ఖచ్చితంగా అండి, రేవంత్ రెడ్డి గారు మాస్టర్ స్ట్రోక్ అయితే ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ముందు పోస్తే నుయ్యి, వెనకలకు వస్తే గొయ్యి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము ఇది ఆదేశించిన సిబిఐకి ఈ కాళేశ్వరం కమిషన్ అటువంటి కేసులో ఈటల రాజేందర్ గారు కూడా ఉన్నారు.
హ్మ్.
ఈటల రాజేందర్ ఎక్కడ ఉన్నారండి?
హ్మ్.
భారతీయ జనతా పార్టీలో ఉన్నారు.
అవును.
మరి ఇప్పుడు ఇది సిబిఐకి తీసుకోకున్నా బీజేపీకి సమస్యే, తీసుకున్నా సమస్యే.
అవును. హ్మ్.
మరొక వైపు ఢిల్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తారని చెప్పేసి ఆర్టీ వేదిక రవిప్రకాష్ గారు చెప్పడం జరిగింది.
హ్మ్.
అంటే దీన్ని బట్టి మీరు చూస్తే క్లియర్గా అర్థం కావట్లే, ప్లాన్ ప్రకారమే ఈటల రాజేందర్ గారిని బీజేపీలోకి పంపిస్తే అది కాళేశ్వరంకి సంబంధించినటువంటి కేసులో అది అక్కడ ఆగిపోతుంది అని చెప్పేసి భావించి ఉండొచ్చు కేసీఆర్ గారు.
హ్మ్. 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 హ్మ్.
అందుకే బీజేపీలోకి పంపించారు.
హ్మ్.
భారతీయ జనతా పార్టీలో ఆర్ఎస్ఎస్ నేపథ్యం కానీ ఏబీవీపీ నేపథ్యం ఉన్న వాళ్ళనే, అంటే మొదటి నుంచి చిన్న స్థాయి నుంచి వచ్చినటువంటి వాళ్ళకి గుర్తింపు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ తరహాలోనే ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా చూసాం మనం, ఆయన ఎవరిని ఎంచుకున్నారనేది ఆంధ్రాలో చూసాము, తెలంగాణలోనూ చూసాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ఏమని చెప్పుకుంటుంది, సిబిఐ కానీ ఒకవేళ క్లీన్ చిట్ ఇస్తే వీళ్ళిద్దరూ ఒకటే, బీజేపీకి B team BRS, BJP plus BRS ఒకటే అని చెప్పేసి కాంగ్రెస్ చెప్తుంది వచ్చే ఎలక్షన్కి.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఒకవేళ బీఆర్ఎస్ ఏం చెప్తాది, ఒకవేళ క్లీన్ చిట్ ఇస్తే నేను చెప్పలేదా, బీఆర్ఎస్ అనే ఒక ప్రాంతీయ పార్టీని ముంచేయడానికే జాతీయ పార్టీలు కమ్మేసినాయి, మా పార్టీని ముంచేయాలని చూస్తున్నాయని చెప్పేసి బీఆర్ఎస్ అని చెప్పేసి ప్రపోజల్ పెట్టుకుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇకపోతే బీజేపీ ఏం చెప్తాది, కాంగ్రెస్ వర్సెస్ అంటే కాంగ్రెస్ ప్లస్ బీఆర్ఎస్ ఒకటే అని మేము చెప్పేసి వాళ్ళు చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
మా దగ్గర నిష్పాక్షికంగా మేము పనిచేస్తున్నాం కాబట్టి ఈరోజు సిబిఐకి టేకప్ చేశాము, ఈటల రాజేందర్ అయినటువంటి వ్యక్తి ఉన్నా సరే మేము సిబిఐకి పని చేయమని చెప్పేసి ఆదేశాలు జారీ చేశామని చెప్పేసి వాళ్ళు చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ కానీ తెలంగాణ రాష్ట్రంలో పోరు నడవబోతా ఉంది. ప్రాంతీయ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కనుమరుగైపోతోంది. అందుకనే ఆ ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ మునిగిపోకూడదనే ఉద్దేశంతోనే తెలివిగా కవిత గారిని బయటికి పంపించినట్లు పంపించి జనాలను నమ్మించి ఒప్పించి మెప్పించి మరలా షర్మిల గారు మాత్రమే విలీనం చేయించుకునే దిశగా ఒడివడిగా అడుగులు వేస్తున్నారేమో అని కొంతమంది రాజకీయ మేధావులు కూడా అభిప్రాయపడుతున్నారు. సో షర్మిల గారి ఉదంతం ఇక్కడ మరొకసారి పునరావృతం అవుతాదేమో అని చెప్పేసి ప్రజలంతా అనుకుంటా ఉన్నారు.
అండ్ ఇంకొకటి, ఇప్పుడు కవిత గారు సస్పెండ్ అవ్వడానికి అంటే తను అలా మాట్లాడినందుకు సస్పెండ్ అవుతారని తను కావాలని తెలిసే ఇలాంటి వ్యాఖ్యలు చేశారంటూ కూడా మరోవైపు ఇంకో వ్యాఖ్యలు అయితే వినిపిస్తున్నాయి షణ్ముఖ్ గారు.
కాదండి, నాకు తెలియక అడుగుతాను, కవిత గారికి ఏం తెలియకుండానే పార్టీ పెడతారా? ఆమె రాజకీయాలలో లేదా? ఈ రోజు లిక్కర్ స్కామ్ చేసే స్థాయికి ఎదిగిందంటే ఆమెకు తెలియదా నన్ను అరెస్ట్ చేస్తారు లిక్కర్ స్కామ్లు అని చెప్పేసి? అంటే వీళ్ళంతా ఏంటంటే మరలా అధికారం లేక మేమే వస్తామని చెప్పేసి భావించారు. సో ఆ చల్లని సముద్ర గర్భంలో వచ్చినటువంటి అవినీతి వాటాల్లో సమానంగా పంచలేదేమో, మరి ఇది ఆస్తుల కోసమా, రాజకీయం కోసమా, కవిత గారి నెక్స్ట్ ప్లాన్ ఏంటి అంటే కంప్లీట్గా డైవర్షన్ పాలిటిక్స్. కేసీఆర్ గారి కూతురు ఎవరంటే కవిత గారే అని చెప్తారు తెలంగాణ ప్రజలు. కేసీఆర్ గారి కొడుకు ఎవరంటే కేటీఆర్ గారే అని చెప్తారు. బీఆర్ఎస్ పార్టీ అధినేత ఎవరు స్థాపించినది ఏంటంటే కేసీఆర్ అని చెప్తారు. రక్త సంబంధం విడిపోయింది అని అంటే ఎవరన్నా నమ్ముతారండి? ఈరోజు ఒకరు ఏదన్నా బయటకు వచ్చి చెప్తే ఈరోజు హరీష్ రావు గారిని బ్లేమ్ చేస్తున్నారు, కోటరీ అని చెప్పేసి, సంతోష్ గారిని బ్లేమ్ చేస్తున్నారు. ఆ రోజు ఏమైపోయింది?
అవును.
కాళేశ్వరం తెచ్చిండేది మేమే, కాళేశ్వరం కట్టిండేది మేమే, తెలంగాణలో 1,50,00,000 ఉన్నటువంటి భూమికి సాగునీరు అంటే పంట పొలాలను సైతం సస్యశ్యామలం చేశాము. 1.5 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలంటే 100 టీఎంసీ నీళ్ళు అంటే 10,000, మామూలుగా 10,000 క్యూసెక్లు అంటే నథింగ్ బట్ ఒక టీఎంసీ.
అవును.
మరి అన్ని టీఎంసీల నీళ్ళు మేము తెలంగాణకు తెచ్చాము, రాష్ట్రం మొత్తం సస్యశ్యామలం చేశామని చెప్పేసి గతమెంతో ఘనకీర్తిగా చాటిని చెప్పినటువంటి ఇదే కవిత గారు ఈరోజు స్కామ్ చేసినారంటే ప్రజలు ఓ రకం కూడా కనపడట్లేదా అనేది తెలంగాణ ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు.
ఓకే ఓకే షణ్ముఖ్ గారు, thank you.
నమస్తే.